ఛానల్లోకి స్వాగతం. రానున్న 2 రోజుల్లో తులారాశి వారికి భారీ ప్రమాదం అనేది కనిపిస్తుంది. దయచేసి నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా రానున్న 2 రోజుల్లో వారికి పొంచి ఉన్నటువంటి ఆ భారీ ప్రమాదం ఏంటి, ఏ విధంగా చేయటం వల్ల ఆ ప్రమాదం నుండి వారు తప్పించుకోగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. మేధావులుగా గుర్తింపు కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ తులారాశి వారు అధిరోహిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను కూడా ఎవరితోనూ పంచుకోరు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. మంచి ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ తులారాశి వారికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య తదితర వ్యాపకాలలో కూడా రాణిస్తారు. అలాగే యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవించగలుగుతారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. రానున్న 2 రోజుల్లో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే వ్యాపార జీవితంలో మధ్యస్థమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అటు ఎక్కువగా లాభాలు కాకుండా ఇటు ఎక్కువగా నష్టాలు కాకుండా మధ్యస్థంగా అంటే సాధారణంగా వీరి యొక్క వ్యాపార జీవితం అనేది గడిచిపోతుంది. కానీ తోటి వ్యాపారవేత్తలు, మీకు పోటీగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో కొన్ని వివాదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారస్తులైన తులారాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గొడవ తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడటం అనేది చాలా ఉత్తమం. అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపించబోతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వారితో మీకు ఎటువంటి సంబంధం లేకుండా మీ వ్యాపారాన్ని మీరు సజావుగా సాగించుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఈ యొక్క సమస్య నుండి వారు బయటకు వెళ్లిపోతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో అంతకు ముందున్నటువంటి సవాళ్లను మాత్రం అధిగమించగలుగుతారు. అలాగే ఉద్యోగ జీవితంలో కొత్త కొత్త పనులు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే నూతన పనులు మొదలు పెట్టడం, అలాగే ప్రతి పని కూడా పెండింగ్ లేకుండా పూర్తి చేయటం, మీ పై అధికారులు మీ పైన ప్రశంసల వర్షం కురిపించటం, మీ కార్యాలయం మీ మూలంగా లాభాలను పొందుకోవటం, ఇటువంటి మార్పులైతే మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అందరూ మిమ్మల్ని మెచ్చుకునే అవకాశాలు కూడా ఈ Thularasi జాతకుల యొక్క జీవితంలో రానున్న 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Thularasi వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి సంబంధానికి సంబంధించి ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆ పెళ్లి మీకు సెటిల్ కావటం, అతి త్వరలో మీరు పెళ్లి చేసుకోవటం, మీ యొక్క జీవిత భాగస్వామి అన్ని విధాలుగా మీకు నచ్చటం, మీ వైవాహిక జీవితం ఆనందంగా సాగిపోవటం, ఇటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. రానున్న 2 రోజుల్లో ఈ విధంగా మీ జీవితంలో ఊహించని పరిణామాలైతే జరగబోతున్నాయి. అలాగే ఎవరైతే ఎన్నో రోజులుగా విదేశాలకు వెళ్లటానికి కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో ఫలితాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరే అవకాశాలు ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఈ Thularasi వారు ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. చిన్న అనారోగ్య సమస్య కనిపించినప్పుడే దాని గురించి అతి జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ సమయంలో ఈ విషయంలో మీకు ప్రమాదం అనేది పొంచుంది కాబట్టి ఈ Thularasi వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ అనేది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. ముఖ్యంగా శ్వాస సంబంధిత అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. లేకపోతే జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. దీనికి సంబంధించి మీరు తొందరగా డెసిషన్ తీసుకొని వైద్యుని సంప్రదించటం, సరైన చికిత్స తీసుకోవటం అనేది మాత్రం చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని తలనొప్పులు కొని తెచ్చుకున్న వారవుతారు. అంటే సమస్య తీవ్రత పెరిగి అది మీకు పెద్ద భారంగా మారకముందే ఈ విధంగా జాగ్రత్త పడటం అనేది చాలా ఉత్తమం. ఈ ప్రమాదమైతే Thularasi వారికి రానున్న 2 రోజుల్లో పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ అనేది అస్సలు మంచిది కాదు. అలాగే Thularasi కి చెందిన వారు వృద్ధులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా 70 ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులు వారి విషయంలో కూడా అతి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో వారికి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేస్తే సమస్య తీవ్రత పెరుగుతుంది. దాని మూలంగా అనేక రకాల చిక్కులను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయంలో Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృద్ధులైన తల్లిదండ్రులు అలాగే అత్తమామల పట్ల పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ ప్రమాదం నుండి తప్పించుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. అలాగే గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ఇక మిగిలిన అంశాలు చూసినట్లయితే కనుక ఆర్థిక రుణ ప్రయత్నాలు కలిసిరావనే చెప్పుకోవాలి. అంటే ఎన్నో రోజులుగా ఆర్థికంగా మీరు డబ్బు సమకూర్చుకోవటం కోసం, అంటే వ్యాపార పెట్టుబడి నిమిత్తం కావచ్చు, ఇంకా ఏదైనా ఆలోచన చేసి దేనిపైనా ఇన్వెస్ట్మెంట్ చేసి రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టాలని మీరు రుణ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ సమయంలో అవి కలిసి రావనే చెప్పుకోవాలి. మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ డబ్బులు మాత్రం మీకు రావు. అలాగే చేపట్టిన పనులు చాలా నిదానంగా సాగే పరిస్థితులు కూడా రానున్న 2 రోజుల్లో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే వృధా ఖర్చులు ఎక్కువగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కోసం ఎక్కువగా ధనాన్ని వెచ్చించే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపార జీవితంలో లాభాలను పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఫలించి వారు విదేశాలకు వెళ్ళటానికి వారికున్న అడ్డంకులు, ఆటంకాలు మొత్తం కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా ఉన్నాయి, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. ముఖ్యంగా భారీ ప్రమాదం అయితే ఉంది, అది ఆరోగ్య విషయంలో. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ అనేది అస్సలు మంచిది కాదు. ఏదైనా అనారోగ్య సమస్య కనిపించినప్పుడు వెంటనే వైద్యుని సంప్రదించడం అనేది మాత్రం చాలా ఉత్తమమనే చెప్పుకోవాలి. లేకపోతే ప్రమాద తీవ్రత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో రానున్న 2 రోజుల్లో వారికి ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే తులారాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. మరియు యువతులకు కొంత ఉపకారం చేయటం ద్వారా వారి యొక్క దీవెనలు పొందండి. ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. తులారాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ఆలయ పురోహితులు మరియు సన్యాసులకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వాదాలు తీసుకోండి. దేవాలయంలో కానీ లేదా మతపరమైన ప్రదేశాల్లో కానీ అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి తర్వాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టండి. మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజు ఆవు మూత్రం చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్నను కానీ లేదా పెరుగును కానీ ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. దేవుడు, పూజలు మరియు ఇతర ఆచారాలపై పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ముఖ్యంగా తులారాశి పురుషులు మహిళలను ఎల్లప్పుడూ గౌరవించాలి. మహిళలతో దురుసుగా ప్రవర్తించటం మీకు చాలా హానికరం. ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మార్చుకోండి. ఇటువంటి నియమాలు పాటించడం ద్వారా మీ జీవితంలో ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో అశ్రద్ధ అనేది మాత్రం రానున్న 2 రోజుల్లో తులారాశి వారికి చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.